రాముని గుండాల కొండపై శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈ నెల 16న జరిగే రథసప్తమి వేడుకల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొందగలరని ఆలయ కమిటీ సభ్యులు మేడి తిరుపతి కోరారు. ఈ మేరకు సోమవారం తిరుపతి మీడియాతో మాట్లాడుతూ గత సంవత్సరం రాముని గుండాల కొండపై స్వయంభుగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో రథసప్తమి వేడుకలు కోలాటం ఆటలతో స్వామివారిని సూర్యప్రభ వాహనంపై ఊరేగుతుండగా అత్యంత అద్భుతంగా నిర్వహించడం జరిగిందని, ఈసారి కూడా అదే తరహాలో నిర్వహించుకున్నామని తెలిపారు. భక్తులు రథసప్తమి వేడుకలను తిలకించడానికి 16న ఉదయం 11:30 సమయంలో శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి సూర్యప్రభ వాహనంపై ఊరేగే సమయంలోపు తప్పకుండా రావాలని కోరారు. తిరుపతికి వెళ్లి చూడలేని భక్తులకు ఈ రథసప్తమి వేడుకలు స్థానికంగా తిలకించడం మహాపుణ్యమని అన్నారు. తిరుపతిలో ఆంక్షలు ఉన్నందున అక్కడికి వెళ్లి కోలాటం, భజన చేయాలనుకున్న వారు రాముని గుండాలకు వచ్చి ఆ స్వామివారి సన్నిధికి రావాలని కోరారు. రథసప్తమి వేడుకల అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదం కూడా ఉంటుందని ఆలయ కమిటీ సభ్యులు మేడి తిరుపతి తెలిపారు.
రామగుండం రాముని గుండాల కొండపై స్వయంభుగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధానం నందు ఈ నెల 16వ తేదీ శుక్రవారం రోజున అంగరంగ వైభవంగా రథసప్తమి వేడుకలు నిర్వహిస్తున్నాము. అక్కడ ప్రతి సంవత్సరం ముక్కోటి ఏకాదశి ఈ రథసప్తమి వేడుకలు చాలా వైభవంగా నిర్వహిస్తాం. ఈసారి తిరుపతికి వెళ్ళలేని భక్తులకు ఇక్కడ కూడా అదే అనుభూతి కలిగే విధంగా ఈ యొక్క రథసప్తమి వేడుక నిర్వహిస్తున్నాము. ఈ వేడుకల్లో ప్రధానంగా స్వామివారి ఉత్సవమూర్తులకు అభిషేకం, అర్చన మరియు శ్రీ సుదర్శన హోమం నిర్వహించిన పిదప స్వామివారిని పల్లకి మీద సూర్యప్రభ వాహనం మీద అక్కడ కొండపై ఊరేగింపు నిర్వహించడం జరుగుతుంది. కావున ఇట్టి వేడుకలకు పరిసర ప్రాంత భక్తులందరూ హాజరు కావాలని తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకొని వారి జన్మ పునీతులు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాము.